కార్తీకమాసం దేవతలు కూడా భూమిపైకి వచ్చి పుణ్యస్నానాలు చేసే పవిత్రకాలం. ఈ నెలలో చేసే కార్తీక స్నానం పాపాలను నశింపజేస్తుంది, జీవితాన్ని పవిత్రం చేస్తుంది, భక్తిని పెంచుతుంది. ఈ స్నానం వెనుక ఒక అద్భుతమైన పురాణగాథ ఉంది. పూర్వకాలంలో ఒక ధర్మపాలకుడు రాజు ఉండేవాడు. అతని పేరు రుక్మంగడుడు. అతను శివభక్తుడు, విష్ణుభక్తుడు. ప్రతి కార్తీకమాసంలో ఉదయం ముందే లేచి నది తీరంలో స్నానం చేసి దాన ధర్మాలు చేసేవాడు. ఆయన రాజ్యంలో అందరూ పుణ్యకర్మాలు చేస్తే రాజ్యం ధన్యమవుతుందనేది నమ్మకం. ఒకసారి దేవతలు అతనిని ప్రశంసించి అన్నారు, కార్తీక స్నానాన్ని ప్రపంచానికి ఆదర్శంగా చూపింది నీవే. కాని ధర్మం పరీక్షించడం దేవతల ధర్మం. విష్ణుమూర్తి అతని నిజమైన భక్తిని తెలుసుకోవాలని అనుకున్నాడు. అతడు బ్రహ్మరాక్షసునిగా వేషం వేసి రాజును నిలిపాడు. రాజా, నీవు ప్రతి ఉదయం ఈ నదిలో స్నానం చేస్తావు కదా? ఈ రోజు నది అపవిత్రంగా ఉంది. జనులు చెడ్డ కార్యాలు చేశారు. నీవు స్నానం చేయకూడదు. రాజు చిరునవ్వుతూ అన్నాడు, పుణ్యము నది వల్ల కాదు, మనసు పవిత్రత వల్ల వస్తుంది అని చెప్పి ధైర్యంగా నదిలోకి దిగాడు. రాజు నీటిలో కాలుమీద పెట్టగానే అపవిత్రంగా ఉన్న నీరు కాంతిరూపంగా మారిపోయింది. ఆకాశం సువాసనలతో నిండిపోయింది. గంధపు సువాసన, పుష్పాల వర్షం కురిసింది. విష్ణుమూర్తి తన అసలు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అతడు రాజును ఆశీర్వదిస్తూ అన్నాడు, భక్తి నీ హృదయంలో ఉంది. నీ చేత స్పర్శించిన నీరు కూడా పవిత్రమవుతుంది. అతడికి వరమిచ్చాడు. నీ రాజ్యంలో కార్తీక స్నానం చేసే వారందరికీ అశేష పుణ్యం లభిస్తుంది. ఈ సమయంలో గంగాదేవి కూడా ప్రత్యక్షమైంది. ఆమె అన్నది, కార్తీక నెలలో చేసిన స్నానం నా రూపంలో పునీతమైనది. నా నామస్మరణతో చేసిన ఒక్క స్నానం జన్మల పాపాలను తొలగస్తుంది. విష్ణువు జతగా అన్నాడు, కార్తీక స్నానం వలన ఆరోగ్యం, శాంతి, ఆయుష్షు, సంపద, మోక్షమార్గం కలుగుతుంది. ఈ రోజు కూడా భక్తులు సూర్యుడు ఉదయించే ముందు లేచి నీళ్లు తీసుకుని ఓం నారాయణాయ నమః అని జపిస్తూ స్నానం చేస్తారు. పాపాలు నశిస్తాయి, మనసు శాంతిస్తుంది. భగవంతుడు మన జీవితంలో కాంతిగా మారుతాడు. శరీర శుద్ధి మాత్రమే కాదు, మనస్సు శుద్ధి కూడా స్నానం. కార్తీక స్నానం మనలో ఉన్న అహంకారం, క్రోధం, అజ్ఞానం అన్నింటినీ శివాక్షరాల నీటిలో కరిగస్తుంది. ఈ స్నానం మనసుని, ఆత్మను, శరీరాన్ని పవిత్రం చేస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా మా వీడియోస్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మరిచిపోకండి. ఇలాంటి మంచి విషయాలతో పాటు కొత్త విషయాలు మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటూ మరొక కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాము. ధన్యవాదములు.